అన్న, వాళ్ళెవరో బిడ్డను దగ్గర తీసుకుంటావు, సంబంధం లేని వ్యక్తులను దగ్గర తీసుకుంటావు, మరి సొంత తల్లిని ఎందుకన్నా దగ్గర తీసుకోవు?
మా అమ్మని దగ్గర తీసుకుంటే నా దగ్గర ఉన్న ఆస్తిని అడుగుతున్నారు. నీదేం పోయా?
కన్నబిడ్డకి కష్టం రాకూడదని తల్లడిల్లే తల్లులను చూస్తాం, కానీ కన్నబిడ్డ వల్లే కష్టపడే తల్లిని చూస్తున్నావు అన్న. నీ వల్ల నవమాసాలు మోసి కన్న తల్లికి నరకం చూపిస్తున్నావు అన్న. ఆ తల్లి నువ్వు పుట్టే ముందు పురిటి నొప్పులతో బాధపడింది, ఇప్పుడు నీలాంటి కొడుకుని ఎందుకు కన్నానా అని పుట్టెడు దుఃఖంతో బాధపడుతుందన్న. అసలు నీకు ప్రేమ అనేది లేదన్నా?
ఒరేయ్, ప్రేమిస్తే పేమెంట్ కూడా ఇవ్వాలరా, ఆ విషయం నీకు తెలీదు.
అసలు కొంచెమన్నా సెంటిమెంట్ ఉందన్న నీకు?
సెంటిమెంట్ చూపిస్తే సెటిల్మెంట్ చేయమంటున్నారు ఆస్తిలో. ఏం తెలుసురా నీకు?
10 నిమిషాలు అమ్మ చెల్లిని కూర్చోబెట్టి మాట్లాడుకుంటే ఆ సీఎం కుర్చీలోంచి కింద పడేవాడివి కదా కదన్నా.
నేను పడిపోయినా పర్వాలేదు, వాళ్ళకి మాత్రం 10 రూపాయలు కూడా ఇవ్వను.
ఛీ, నిన్నెవడు బాగు చేయలేడు పో.